గింత అయితే కూరగాయలు ఎవరు రాకపోయాని అల్లా. ఒక టమాటాల వల్ల అయితే మొన్న బీరకాయలు తెచ్చింది నేను ఎగబెట్టినట్టు విలువంగా కూడా వేయింది. దాన్ని ఉరుకులాట్టు ఉంచుతాను వాగుల పోను. నాలుగు కాకరకాయ చెట్టు ఇంత సొరకాయ చెట్టు ఉండే పట్టుకట్ట కూరగాయలకు వెళ్తుంది. ఆ బెండకాయలు అయితే ఆయంత లేనే లేవు. ఎవడో దుజ్జని మేపు తీసుకుపోయిండు ముడ కొడుకు, ఆ చెప్పులు అన్ని ఇడిచిపోయిండు ఒడ్డుకు. నీ నొట్టమన్నవాడ ఎంత తిన్న తినబుద్ధి అయితే ఆ టమాటా కూర. ఏం టమాటా కూరలు, ఏం చింతకాయ తొక్కులు, ఏం మామిడికాయ తొక్కులు, ఏం కథనో ఎట్టునో ఎట్లా కడుతుందో ఏం కథనో. కూరగాయలు పాడుగాను అగ్గిలేలు పెట్టినట్టున్నాయి ధరలు. పావు కిలో బెండకాయలకు ముప్పై అట. అవ్వ నా ఇంటికి పట్టాన్ని ఉన్నాయి. ఎందరో తెంపుకపోతారు, నేను ఏవతినేమన్నా అంటనా? ఇంకా నాలుగు కాకరకాయలు తెంపుకోగా ఇంకా నాలుగైదు ఉండే, మరి అవన్న తెచ్చి కూర కన్నా అంటుతా. నాలుగు చింతపండు రవ్వలెత్తే ఒక టమాటాలు తింటా అంత ఎట్లా అవుతుంది. డాక్టర్ ఏమో పులుపు తినకన్నాడు, గోళీలు ఆడుతున్నావమ్మా నువ్వు పులుపు తినద్దన్నాయి. మరి టమాటాలు ఊకుక తింటేనేమో అంత ఎట్లా అనబోయబట్టే. చింతపండు రవ్వ తినకుంటే ఇక పొద్దు గడిచినట్లేదు. మరి ఏం చేద్దాం? ఈ కాకరకాయలు మొన్న నాలుగు ఉండే కానీ ఆ ముడకొడుకుగా మందు కొట్టురా కూతంత రాలిపోతుంది అని అన్న. ఇంటికి పోయి చెప్పిన ఇన్నొట్ల మన్నువాడ బాడుకావులు అని అవసరం ఉంటేనే వస్తారు కానీ అట్టప్పుడు అయితే పని చెప్తే ఎవడినాడు. ఆగో మొన్న నాలుగు కాకరకాయలు ఉండే కదా, ఏడవైనాయి అవి. మొన్నటికి మొన్ననేమో బెండకాయలు లేవు, మళ్ళీ నిన్న చూస్తేనేమో నిమ్మకాయలు లేవు. పండ్లకు పండ్లు ఉండే పదిగల నిమ్మకాయలు ఇంత కోసి ఒక్కర తొక్కన్న పెట్టుకుంటా అనుకున్నా. ఇలా చూస్తేనేమో కాకరకాయలు లేవు. ఇలా చేతులకు జట్టలు ఉట్ట మంది గంటన బతుకుతున్నారే మూడలాడ బాడుకావులాల. కాకరకాయలు నేను తీట రావాడుకు పోయి మందు తెచ్చి కొట్టిపిచ్చిన కాకరకాయకు. మళ్ళా మందు కొట్టరా ముండ కొడుకు అంటే ఆడ ఆయన తట్టే వేయండు. ఈ నిమ్మకాయలు దక్కనిత్తలేరు, బెండకాయలు దక్కనిత్తలేరు, కాకరకాయలు దక్కనిత్తలేరు. మీ మీ కొంపల పన్ను వస్తున్నావా ముండలాల సంతులారా బాడుకావులారా? కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయని నేను కూరగాయలు పెట్టుకొని అరొక్కటి వండించుకుంటున్నా. నీ నొల్లల మన్నువాడా ఎవరు లెంపకపోయారు ఏం కథ? కాకరకాయ బంగారం అసలు కాకరకాయలు నేను మంచిగా అల్లం పెట్టి వండుకుంటా అనుకున్న, గోలిచ్చి గోరకేసుకొని గోలిచ్చి గోరకేసుకొని ఇలా దినాలు గాను గట్ల కాదు అమ్మలారా. రోడెక్కి బండి గడికి బదట్ట పోతేనే ఒక్కొక్క తిజ్జతికి బయటకు వస్తుంది. భూమి బతుకులల్ల మన్ను. ఆ ముడకొడుకేమో నల్లిత్తలేడు. ఏటికి నాలుగు రోజులాయే. ఇంకా నల్లిత్తక మక్కగర్రలు అవి ఇంత యూరియా వేసి నీళ్ళు పెడతాను అనుకుంటా కాకర చెట్లకు. ఆ నల్లిత్తలేడు. నల్ల బిల్లు కట్టు అయితే వస్తుంది నొల్లల మన్ను. చీపురడు చీపురడు చంపాలి ఒక్కొక్క బాడుకాను గుణాలు వచ్చేటట్టు. ఈ గుణం నొల్లల మన్నువాడ. దొంగ సంతులాల బెండకాయలు దక్కనిత్తలేరు, కాకరకాయలు దక్కనిత్తలేరు, ఇంటికాడ ఏది పెట్టుకున్న దక్కనిత్తలేరు. నీ గంధం నొల్లల మన్నువాడ. ఓ ఎక్కు బావా, ఈ కాకరకాయలు ఏమొచ్చి తెంపకపోయినా దాన్ని నీకు చేస్తా జర చేసుకోరాదు, మానవన్న వస్తుంది నిన్ను చేసుకుంటానన్నా.
వాడకావులు అలా సిగ్గులు ఎవరో మానాలు ఎవరో పెనాలో చెప్పుకోవద్దా అరా? మరి ఏడికెళ్ళి తెస్తాను కూరగాయలు ఎట్లా తెస్తాను ఏడి అని మంది కొంపల పని పోతే మంది తిడతారని తెలియదా బావా? కాకరకాయలు బావా పిందెలకు పిందెల బరక పెరుగు నువ్వు చూస్తురా, షెట్ కాడికి వచ్చి చూస్తురా అర్థమైతే అదేమో నీకే చెప్తా బావా. మొన్నటికి మొన్ననేమో బట్టలు సబ్బు ఎత్తుకపోయారు. నేను మరి కోతులా ఏందని అనుకున్నా, కోతులు లేవు ఏమి లేవు. కుడుకలు ఎండ పెడితేనేమో కుడుకలు ఎత్తుకపోయారు, బట్టల సబ్బు ఎత్తుకపోయారు, కాకరకాయలు బెండకాయలు కూరగాయలు ఎదురైంది అల్ల తెప్పుకపోబట్టే ఇలా చేతులకు చెట్టలు పుట్ట. ఈ సిగ్గులు మానాలు ఉండాలి. మంది సొమ్ము ఎట్టి పుడుతుంది అనుకుంటారే. ఇవాళ రేపు కట్టపడ్డ తీసే ఉంటాడు పిల్ల సొమ్మే బాగా ఉంచలేడు దేవుడు. మీ కొంపల పొన్న అత్తన్నా మీ కొంపలు ఇడిచిపెట్ట సౌతులారు నా నా గుమ్మానికి గడతా మీ కోసి. సిగ్గులు మానాలు ఉండాలి. మరి వచ్చింది ఏం కూర నినవే టమాటా అని ఎగిరిస్తుంది. ఎక్కడే ఫైన్ లేదా క్రీమ్ అగడా అని, ఎక్కడే ఫైన్ లేదా క్రీమ్ అగడా అని. అది నాకు ఆఖరికాయలు ఎన్నోసార్లు అంటకపోయింది. ఎత్తేసి తిడితే ఎంతసేపు తెల్లారులు ఎత్తే మంది సంవత్సరం మొక్కం చూసడానికి ఊరుకున్నా. ఇంకా నీళ్ళు ఎత్తుకపోలేదా? ఏ ఎత్తుకపోలేదవ్వా అంటది. మొగుడు మంచోడు పెట్టుక పనుడు ఒక చిటిక అయిందా కానీ ఏమన్నాడు. ఓ పొలగా బండి పైరవ్వా మొన్న కూడా వేసుకపోయిందట, గాలంతా పోయిందని మూడో కొడుకు వచ్చినాక నన్ను తిట్టి పాడు చేసిండు. ఈ వచ్చే మంది కూడా తాళం చేతి మొడ్డారానికి కట్టుకపోరా అన్న. ఆడెవడు ఈడెవడు అత్తడు బండి ఏమని అడుగుతాడు, ఒకడు నీళ్ళు తెస్తానంటాడు, ఒకడు పాలు తెస్తానంటాడు. మంది కొన్నానే కొన్నావే బండ్లు. సిగ్గు వెళ్ళే సాగుతులు ఏం చేయాలక్కి? ఓ కాకరకాయలు కాకరకాయలు బెండకాయలు బీరకాయలు ఏం దక్కనిత్తలేరు ఇళ్ళల్లా. సిగ్గు వెళ్ళ చెత్తరు.
ఏమైంది పెద్దవ్వా? తెల్లారంగా తెల్లారంగానే రోడ్డెక్కి ఎటు పడతాడో తిడతాను
ఎటు పడితే అటే తిడతానంటే తిట్టనా మరి? కూరగాయల చెట్టు ఎట్ట పెట్టుకున్నా నేను నీళ్లు పోసుకుంటా, ఎంత మంచిగా చూసుకున్నా, కలుపు పడ్డా కానీ మందు కొట్టించిన మాకు కొట్టించిన బెండకాయలు కాకరకాయలు బీరకాయలు అరొక్కటి పెట్టుకున్నా ఏమైతే ఇంటికన్నా ఉల్లిగడ్డ కూడా బదులు పోతలేను. దొంగ సంవత్సరాలు అడగక చేకచ్చి ఆయనతో నా బీరకాయలు కాకరకాయలు బెండకాయలు రోజు ఏం చేస్తారు. నిమ్మకాయలు కూడా ఉండే పది గల్లా.
అంటే మనుషులు తెంపకపోయారా నీ నీకే నమ్మక పెద్దవ్వా?
మనుషులు లేకపోతే గాడిదత్తాయ గొర్రత్తాయ బర్రత్తాయ.
ఊళ్ళో ఎన్ని కోతులు లేవు, కోతులు తెంపకపోయినాయో మేకలు వేసిపోయినాయో మనుషుల మీద పెట్టి తిడితే ఊకుంటారా?
ఆవు ఆవు బిడ్డో నువ్వు సార్లు చెప్పచ్చినావు. పేరు వేరే గమ్మనట పేరు వెతుకపోయిందట, పేరు వేరే గమ్మనట పేరు వెతుకపోయిందట.
మాజాలు తీయొరిన కాడికి ఏమో రోడ్డు ఎక్కి కవ్వర కవ్వర మొత్తుకుంటాంది.
ఇదేమో చిత్రమే మాసాలు కానీ తీయొర్రే దొరుకుతుందంటే నేను పోతే గట్టినే ఊరుకుంటావా? ఏ కొద్దిగా నన్ను బుద్ధి ఉండాలి మాట మాట్లాడటానికి. గింత మందికి లేని రేషం నీకేమిటి కత్తందే?
వాళ్ళందరికీ రేషన్ లేదు కావచ్చు, నాకున్నది అందుకే అంటాను నేను.
అబ్బో రేషం రేషం ఉన్నదట, దీనికంటే రేషం ఉన్నదట. మరి నీ ఇంటికి వచ్చేదా నిశ్రపోతే నువ్వు గిట్నే ఊరుకుంటావే?
నేను అట్లా పోగొట్టుకోను, అన్ని మంచిగా పెట్టుకుంటా.
అవు పాడుగాను అన్ని మంచిగానే పెట్టుకుంటావు. మొగడు బండోలు ఉన్నాడు, అన్ని తీర తెచ్చి పెడతాడు, నీకేమైనా చెమట వస్తుందా, కట్టం ఏర్పడుతుందా, పోతా పోని ఉంటుండని.
కన్నీళ్ళు
ఎత్త గుడిసె పీక తొడిసా, ఎత్త గుడిసె పీక తొడిసె అన్నట్టు చూస్తున్నావు. నేను కూరగాయ చెట్టు పెట్టుకుంటే ఒక్కొక్క సమితి కండు మండించుకొని నా ఇంటికి వస్తారు, నా కొంపల పన్ను వస్తారు, ఇగో బాకెట్లు బాటిళ్ళు అన్నీ ఎరకపోతారు. నేను ఎవరి నన్ను ఏమన్నా కూరగాయ చెట్టు కాదే అవ్వ, నాకు ఏడికెళ్ళొస్తాయి కూరగాయలు?
ఇప్పటిదాకా కూరగాయలు వేనే అన్నావు, ఇప్పుడు బకెట్లు వేనే అంటివి, బోర్లు వేనే అంటివి, సబ్బులు వేనే అంటివి. ఇంకొచ్చేపు అయితే ఇల్లే ఎత్తుకవేరంటావు. ఇక
ఇంతమంది తింటారు, వాళ్ళకు లేని రేషం నీకేం రేషమే? రేషానికి వస్తాను నువ్వు బాగా.
వాళ్ళకి లేదు కావచ్చు రేషన్. గసంటి మాటలు వింటంటే రేషన్ రాదా? చుట్టుపక్కల మేమే ఉంటుంది.
అవు పాడు కానీ చుట్టుపక్కల మేమే ఉంచి అని కమ్మగా తీయగా తేనె పూసినట్టు మాట్లాడుతున్నావు. అది ఎవరు తెంపకపోయిందో నాకు మా ఎరికే ఎరికే అంటే ఇక నేను అనుకుంటాను కానీ మరి నిజమేనా అబద్ధమేనో. ఏమో తన చెట్టు మీద చెయ్యాలే, చెట్టుకు చీపురు చెప్పు కడతా, మంత్రబియ్యం తెచ్చిపెట్టి తిన్నోడికి తిన్నదానికి ఎరగబెట్టి ఎరగబెట్టి ఎండిపోయి సావాలి. ఎరికేనా?
తెలిసిందాని అయితే వాళ్ళ ఇంటికి పోయి తిట్టు. ఇట్లా రోడ్డెక్కి తిడితే అందరూ ఏమనుకుంటారు?
రోడెక్కి తిడితేనే ఇజ్జానికి ఇజ్జత్కి మానానికి బయటకు వస్తుంది. దాని ఇంటికి పోయి తిట్టాలట అమ్మని, ఇంకా బొట్టు పెట్టి తిట్టంటలేవు. అరే అన్ని తెప్పుకుపోయి పిందె పిండి ఉంచుతా, అరే చేతులకు జట్టలు పుట్ట. ఇగో ఆడిదో మొగోడో ఏవతో కానీ నేనైతే గా మల్లక్క దగ్గరకు పోయి దేవుణ్ణి అడకచ్చి మంత్రబియ్యం తెచ్చి ఆ కాకర చెట్టు చుట్టూ చెప్పు చీపురు కట్టి ఆ బియ్యం అన్ని చల్లుతా. ఆడిదైన మొగోడైన తినాలి కానీ ఆయనతో తెల్లారి వరకు కక్కుకొని ఏరుకొని చావాలా? ఏమో అనుకుంటారు రమ్మరు బాగా ఉన్న కొద్ది ఊకున్న కొద్ది ఎక్కువ అజ్జెత్తారు. ఇలా దినాలు కానీ ఇలా దింపుడు గల్లం కానీ నేను ఎత్తుక కట్టుకపోని వెళ్ళి చీరేసి ఇంపయ్యా ఇలా మీద మన్నువాడా అట్టుగానే వస్తున్నాయి కూరగాయలు. నాకెంత బాధ అనిపించాలి కూరగాయలు.
నాకెందుకు తీ, నేనేమన్నా చెట్టు మీద చేసింది అన్నా ఏంది? నాకెందుకు రేషన్ వస్తుంది? నేను పోతానా?
నువ్వో నేను ఆగబడతాను, నీకు ముచ్చట చెప్తున్నా. ఏమైందని వచ్చింది కాకుంటే ఇంకా కూరగాయలు వెలత్కపోయిర్రు, రేషం వస్తుంది అని నింపులాడుతుంది. తింపులాట తీర్థం పోతా అంటే ఇంకులాట ఎంబడి పడ్డదట, తింపులాట తీర్థం పోతా అంటే ఇంకులాట ఎంబడి పడ్డదట. ఇది ఎన్నడైతే కాకిని కూడా కొట్టదు ఎంగిలి చేత. దీని అత్తగంతే ఇది గంతే. ఇంకా నాయన మంచి దినాలకైతే కూరగాయలు కానీ ఆకిట్ట అడుగు పెట్టిందే లేదు కానీ.
ఇది ఎటు పోయింది చెప్పక చేయక అటే పోయింది. ఎటు పోయినవే అటే పోతువి?
ఆడ ముచ్చట పెట్టడానికేనా?
ముచ్చానికి ఇప్పుడే తీరినా నీకు?
మరి లేకపోతే ఏంది? అసలే గరం మీద ఉన్నా, ఊకే మందలేక చెప్తున్నా.
ఎందుకు అంతగానో గరమైన?
నువ్వు చేసిన పని ఏమైనా మంచిగున్నదా?
ఏం చేసినే నేను?
చేసేటి అని చేసి నేనేం చేసిందే అంటున్నావు మళ్ళా. ఇంకా పెద్ద వాళ్ళ ఇంటికి పోయి కూరగాయలు తెంపుకొస్తున్నావు సరే, అది చూడక ముందు దొంగతనంగా తెంపుకొస్తున్నావు అని నేను కూడా సపరేట్గానే ఊకున్నా. తెంపినవు నేను తెంపుకొచ్చినావు, అన్ని కాయలు తెంపుకొస్తావా? ఒకటి రెండు ఉంచితే ఏమో
అట్లనా? ఆడ చెట్టు మీద లగ్గ లగ్గ కనబడ్డాక పానం ఆగలేదే, ఆయన బరకొచ్చింది. అందుకే
నీకు పానం ఆవక తెంపుకొస్తే అది రోడ్డు ఎక్కి నానా మాటలు తిడుతుంది, సిగ్గులు లేవు, లజ్జలు లేవు, మానం లేదని. ఆ మాటలన్నీ ఎవరు పడాలి? తెంపుకొచ్చినందుకు నువ్వే పడు.
మనకెందుకు తగ్గితే అది చూసింది ఏమన్నా మనం తెంపరంగా?
చూసినా చూడకున్నా తెంపుకొచ్చిందైతే నువ్వే కదా.
ఏం కాదు, అవన్నీ పట్టించుకోవద్దు.
నువ్వు సిగ్గులేక తెంపకత్తే నాకు గుణం లేక అండి ఇద్దరని తింటివి. ఆ తిట్లన్నీ ఇద్దరు, ఆ తిట్లన్నీ ఇద్దరు.
ఏ కూరగాయలు తెంపకరమ్మన్నా ఇవి పిర ఉన్నాయి అవి పిర ఉన్నాయి అని అల్కగా దాని పెరట్లకు పోయి తెంపకచ్చుడు మొదలు పెడుతుంది. సిగ్గు లేక నువ్వు తెంపకత్తాను, గుణం లేక నేను వండుతానా. తిన్నందుకు ఆ తిట్లన్నీ మనకే పడతాయి. ఛీ!
ఏ తిట్టుకొని తీయే, అది తిట్టుకుంటే ఏంది మనకు మనకు తగులుతాయి ఏమన్నా? మనం తెంపరంగా చూసిందా ఏమన్నా? చూసి తిడుతున్నాం, మనకు తగులుతాయి. ఆ కట్టిన రోడ్డు పండు పోతాయి పోనీ. మరి ఏదో చెప్పు, కూరగాయలు తినదేమో వెళ్ళదా? బయట పోయి చూస్తే అగ్గి అగ్గి దుంకుతున్నాయి కూరగాయ రేట్లు. చిటాకు పావుకిలకు యాభై వందలు అంటే ఏం చేయలేమంటావు, ఏం చేయలేమంటావు అంటావు? ఓ నాలుగు రోజులు ఇట్నే కడుపుని తీయలేవు, ఏమవుతుంది? ఈ తొక్కులు బిక్కులు తింటేనేమో పులుసాలు లేవట్టే అరగకపాయే. మరి ఏం తిని బతుకుతాం? ఏం తినేటట్టుంది, ఏం కొనేటట్టుంది? తిట్టుకుంది చూస్తే బాగా మనకేమన్నా చూసిందా?
సూత్తందా చేతందా అని మాట్లాడతావు. సూత్తే ఇంకేమన్నా ఉంటుందా బాగోతాం? ఇద్దరిని ఆ చెట్టు కట్టేసి కొడుతుంది.
ఇక చూడంగానే తెంపకత్తాం పోయి. ఎన్ని ఇక మాత్రం పడితే అవి ఇక మాత్రం లేనిదే పోయి తెంపకత్తా ఇక ఆయన చెట్టుకే కట్టేసి కొడతాడట ఆడిది. అబ్బా అదే ఉందా ఇక ఇక మాత్రం పోసి నా దానికంటే ఎక్కువ నాకు ఈ మాత్రలు ఎరికైనా. ఆయన ఉన్నప్పటికీ వారం రెండు వారాలు అది తెంపరాబట్టి ఈ ఎలా వస్తుంది అది రోడెక్కి నాకు తెలిసింది ఆ ఐదు రోజులు. ఏమో
ఇన్ని రోజులంటే దానికి అనుమానం రాలే, పోయి తెంపుకొచ్చినావు మంచిగా తిన్నావు. కానీ ఇప్పుడు దానికి అనుమానం వచ్చింది, రోడ్డు ఎక్కి తిట్టబట్టే. ఇక కూరగాయలు పట్టది ఏం పట్టది. నువ్వు దాని ఇంటికి పోకు, తెంపుకురాకు, అద్దు, ఏదన్నా వేసుకొని తిందాం.
దేశే గదిని భయపడుతున్నావే నువ్వు? దానికి నోరు ఒక్కటే ఉన్నది, అందుకే ఆహారం పడుతుంది రోడెక్కి అది, అందుకే ఆహారం పడుతుంది రోడెక్కి అది.
దానికి నోరు ఒక్కటే ఉన్నది, అందుకే ఆ నోరుకి భయపడే ఏం తెంపుకురాకు అంటున్నా. అది అన్నదంటే ఖచ్చితంగా జరుగుతుంది. అది ఏదన్నా చేస్తుంది. దాని కూరగాయలు పట్టది ఏం పట్టది. సపడే కూకో. సిగ్గుమానం ఉన్నోళ్ళు అయితే మళ్ళీ దాని చెట్ల మీద చేతి అయ్యరు. మనకు సిగ్గుమానం ఉన్నది కదా, సపడే కూకో, ఏదో ఒకటి వేసుకొని తిందాం.
ఈ అవ్వ దాని ఎవరు భయపడతారే? గింత మంచి చూసిన దాని చోటలను ఏమనుకుంటున్నావే? నేను గట్టినే తెస్తాను, గిట్నే అండు, గిట్నే తిందాం కమ్మగా, అర్థమైందా? గది కాడ వరుతుందని భయపడుతుందట. హే
అయ్యో నేను చెప్పింది వినవా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోవా? దాని కూరగాయలే ఉన్నాయా? వేరేటోళ్ళ దగ్గర తెంపుకొచ్చుకుంది దాని పెరట్ల కోకు.
అంటే వేరే తెంపకత్తా తిట్టరానే.
ఈ కొద్ది రోజులు అది చూసిందా? గట్లనే కొద్ది రోజులు వాళ్ళ పెరట్లో తెంపుకొచ్చుకుందాం గంతే. కానీ దాని పెరట్ల కోకు, దాని చెట్టు మీద చేతి వేయకు. దాని నోరు మంచిది కాదు, నా మాటిను.
బో నీకు కూడా బుర్ర మంచిగా పని అవుతుంది. కానీ ఈ ముసలిదాని కూడా వెళ్దాం కథనే.
దాని నోరు మంచిది కాదు, నా మాటిను.
దాని నోట్ దాని నోట్ నా నోట్ల మన్ను పోతా. ఏం కాదు, నువ్వు భయపడకు, అసలే భయపడకు.
అరే నీకు తలకాయ పని చేస్తలేదా ఒకసారి చెప్తే?
నీ అక్క నాకు దాని కొలుపు కంటే నీ కొలుపు ఎక్కువైంది కొంపలా. నీ అక్క నాకు మెంటల్.
ఆ నాది కొలుపు లెక్కనే కనబడుతుంది. దాని చెట్ల కూరగాయలు తీసుకొచ్చుకొని తిన్నాక సత్తే గప్పుడు అర్థమవుతుంది నాది కొలుపో బాధనో.
కానీ చెట్ల కూరగాయలు వేసుకొని తింటే ఎందుకు చేస్తారే?
ఆ సత్తరు గంతే సత్తరట, అదే చెప్పింది.
ఎందుకు చేస్తారు? అది ఎట్లా చెప్పింది? నీ ఎట్లా నమ్మినావు?
ఓసి మొద్దు మొక్క పొడా, నీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది?
నోరుతోటి చెప్పు, నోరుతోటి.
దాని చెట్లకు చెప్పి చీపిరి కడుతుందట. అట్లా ఉడినకపోతే గా మల్లవ్వ దగ్గర మంత్రించిన బియ్యం తీసుకొస్తుందట. ఆ మంత్రించిన బియ్యం ఆ చెట్ల కాడ అంత చల్లితే ఆ కూరగాయలు తెంపుకచ్చుకుంటే బయళ్ళు ఏరుగా పెట్టి కక్కుకొని ఆయన సత్తరట. ఇవ్వరి దాకా రోడ్డు ఎక్కి తిట్టింది అది. గందుకే చెప్తానా, దాని కూరగాయల జాడకు పోకు. దాని
నీ అక్క పోషతో గుద్ద ముక్క అక్క వడా. నీ అబ్బా మంత్రిచ్చిన పేరు వెళ్తే సత్తారా? ఇవ్వదు చెప్పింది నీకు, అది ఉరికిందా? అవి అట్టే ఉంటాయి. కొంగలో కోళ్ళు వచ్చి బుగ్గిపోవే ఇత్తులు అట్టే ఉంటాయి. అవి అత్తలేవా?
కావట అవి మం అవి మంత్రించిన బియ్యం అట.
అవి అత్తనాయా?
మరి ఆ కూరగాయలు తినకపోతే ఏంది సత్తమా? ఆ కూరగాయలు తిని సచ్చే బదులు తినకనే చద్దాం. అద్దు,
నాకు తొక్కు తింటే అరగదే, పులుసురం అవుతుంది.
పెరుగు పోసుకొని తిను. ఇగో నేను చెప్తానా, ఇంకోసారి దాని చెట్ల కాడ కోవద్దు, దాని చెట్ల మీద చేత వేయద్దు, దాని కాయలు తెంపుకు రావద్దు అని మాటి.
నేను తెంపుకొత్తా. దాని గోషిల దాని గోషిల పెట్టకపోతే నాకు ఇట్లా కాకరి.
తెంపుకత్తి తెంపుకత్తి ఇవని నేను చెప్పేది నువ్వు. తెంపుకత్తి తెంపుకత్తి ఇవని అది మంత్రించిన బియ్యం చల్లక ముందే ఉన్న కూరగాయలన్నీ తెంపుకురాపో. గట్లయితే మనకు దాకాయి అవ్వ వారం పది రోజుల దాకా అయితే సరేనా?
ఎప్పుడు చల్లుతాను మంత్రి ఇచ్చిన బియ్యం అది?
ఎప్పుడు చల్లుతుందో నాకు చెప్పి చల్లుతుందా?
నేను దాన్నే కాయ కడతా.
కానీ చూసుకుంటావు.
గిట్లున్నది ముచ్చట. తెచ్చుడు బరాబరే, తేయానుడు బరాబరే, సత్తవు అని బరాబరే. మళ్ళా
నేను నీ మంచికే కదా చెప్పేది. అది మంత్రించిన బియ్యం చల్లినాక తెస్తే బాధ, కానీ చల్లక ముందు తెస్తే ఏం బాధ లేదు. అందుకే చల్లక ముందే ఉన్న కూరగాయలన్నీ తెంపుకొచ్చుకున్నాం అనుకో ఏముండదు. అవు కానీ చెట్లకు నిమ్మకాయలు కూడా ఉన్నాయట, అవి కూడా పట్టుకరా, పులిహోర చేసుకుందాం.
చెప్తా చెప్తా. అది మంత్రిచ్చిన బియ్యం కాదే, దానికి నేను మంత్రం ఎత్తా.
మంత్రం వేసుడు తర్వాత ముచ్చట, కానీ నువ్వు ఒక్కొనివైతే పోకు, నీ సోపతికి నేను కూడా వస్తా.
సరే నేను బొంగ చెప్తా
సరే ఎప్పుడు పోదాం మరి?
చెప్పుతా. ఎగిరితావు ఎందుకు దానికి?
సరే. అయ్యో నీకే ఉన్నది ఎగిర్తాం, నాకేం లేదు. తిందుపా కాకరకాయ కూరతోటి.
చూసిరా ఈ పిల్లలు తిమ్మంటారు, సత్తమంటారు. అక్క లోకం గట్లున్నది. ఎయ్యి
అబ్బా మా ఇల్లు పొద్దెక్కింది కదా, నాలుగు గంటలకు తెలియబడ్డప్పుడు లేస్తే అయిపో, మళ్ళీ వన్న కన్ను అంటుకున్నదట్టే.
ఆగో నా ఇంటి ముంగట ఎవరు దించిపోసిర్రు. ఓ రాజక్క, ఓ నర్సన్న, అయ్యో దేవుడా, నేను ఎవరికే పాపం చేసిన దేవుడా, నా ఇంటి ముంగట దించిపోసిర్రు. ఓ దేవుడో దేవుడో, నేను ఎవరితోటి లొల్లిలు పెట్టుకోలేదు, ఏ పొలం కాడ ఎవరితోటి లొల్లి పెట్టుకోలేదు. నాకు భూమి కాడ లొల్లి కాలే, జాగ కాడ లొల్లి కాలే, నాకు ఏడ లొల్లి కాలే. నేను అందరితోటి మంచిగానే ఉన్నా, నేను ఎవరితోటి కంటు కాలే. అయ్యో దేవుడా, కూరగాయ రేట్లు పిరమున్నాయని తిట్టినా కానీ బండకు బండ ఆరు రూపాయలు కోడిగుడ్డు ముడ కొడుకేవడో ఆమ్లెట్ వేసుకొని తిన్న అయిపో కాదురా ముడ కొడుకు, నా ఇంటి ముంగట పెడితే నీకే వస్తుందిరా. రెండు నిమ్మకాయలు కూడా తెచ్చి పెట్టిండే దేవుడు, ఇంత చెరుపదన్న తీసుకొని తాగొచ్చు కదరా. ఓ దేవుడో దేవుడా, అయ్యో అయ్యో పాడుగాను ముక్కంత గులగుల పెట్టినట్టయితే. అయ్యో అయ్యో, నేను ఆయిల చిరుకులు వస్తాయి అనుకొని ఇంట్లో పడ్డా కానీ లేకపోతే నేను గీన దర్వాజాలు చాపుకొని మందును మంచిగా ఎవడో దొరకబట్టి చీపురు పట్టి చాపుతున్న మూడో కొడుకున్నాను మీద మన్ను వాడా. నేను రోడ్డు పన్ను పోయేటోళ్ళకు కూడా పిలిచి నీళ్ళు ఇచ్చిందే దేవుడా. అయ్యా దేవుడా,
ఏమైంది పెద్దవ్వా, ఎందుకు ఏడుతున్నావు?
ఏం చెప్పమంటావే భవానీ, అయ్యో నేను తెల్లారక ముందుకే ఎవడో ఇంటి ముంగడ తీసిపోసిపోయి నేను ఆకలి ఉడతామని చీపురు పట్టుకునేసరికి ఆమె మిరపకాయలు నిమ్మకాయలు కోడిగుడ్డు పెట్టిర్రే, నాకు కాలు రెక్కలు అనుకుతున్నాయి, నా నోట్లకెళ్ళి మాటలు వస్తలేవే, నీ దండం పెడతా చూడే.
నువ్వు తిట్టిన తిట్లకు నువ్వు అన్న మాటలకు ఎవరికైనా కాలిందో, అందుకే నీ ఇంటి ముందర గిట్ల చేసిపోయారు. గన్ని మాటలు తిడితివి, అటుగానే ఊకుంటారా?
నాకు లగ్గమే గిన్నెళ్ళు అవుతుంది ఈ ఊళ్ళో వాడి, కానీ నేను గీసొంటి ఎన్నడు చూడలేదే ఈ ఊళ్ళే. ఈ నాలుగు రోజుల నుంచి కూరగాయలు ఎవరో తెప్పుకోపోతుర్రా అని తిట్టినా కానీ నేను ఎవరిని ఒక్క మాట కూడా అనలేదే. భవానీ నీ దండం పెడతారే, నా కాలు రెక్కలు అడుగుతుంది, నాకు ఎట్లా అవుతుంది. ఇక నేను ఎవరి జోలికి పోను, ఎవరి పేరు పెట్టి తిట్టా, ఎవరి ఆర్తకు పోను, కూరగాయలు ఎవరిదన్నా తెప్పుకొని పోని, వాళ్ళు తినంగా మిగిలినయే నేను వండుకొని తింటా. నల్ల కూడా పట్టాన్ని నీళ్ళు వస్తున్నాయి, అందరు బట్టలు తెచ్చుకొని విండుకోర్రే, వాళ్ళు విండుకున్నాకనే నా బట్టలన్నీ విండుకుంటా. వాళ్ళు ఇల్లే ఇల్లు అనుకోర్రి, నేను ఎవరి జోలికి పోను. నా ఇంటి ముంగట గిట్ట ఎందుకు చేసిండ్రే దేవుడా.
ఇంకా బుద్ధి మంచిగుంటే మంచిగుండు. అంత అయిపోయినాక ఎవరన్నా రార్రి, ఎవరన్నా తెంపుకోర్రి, ఎవరన్నా విండుకోర్రి అంటే ఎవరెందుకు వస్తారు? నీ ఇంటి ముందర గిట్ల చేసిర్రు అన్నాక నీ ఇంటి ఆకిలి కూడా ఎవరు తొక్కరు.
ఏమోనే భవాని, నాకు తలకాయ అంత తిరిగినట్టు అవుతుంది.
లోటు మీద కాకోలే వచ్చిన వాళ్ళకు పోయిన వాళ్ళకి అల్ల కవ్వర కవ్వర మందలిచ్చి మాట్లాడుతుంది. ఇక తలకాయ నొయ్యకపోతే ఎన్నొత్తది?
ఏమోనే నాకేమో ఏర్పడతలేదు, చల్ల చెమటలు వస్తున్నాయి, కాళ్ళు రెక్కలు అనుకుతున్నాయి భవాని.
ఈ ఎండాకాలం దినమేనా, చల్లగా పడకపోతే ఉడకైతుందా? చెమటకు అందరికీ చల్లనే పడుతుంది.
ఎందుకే భవాని ఇంకా ఆకిని పొడిచినట్టు కొడతాను, తీర్చిపోసిర్రు దేవుడు అని నేను ఎడితే నువ్వేమో మండే కొర్రైని తాగేసినట్టు మాట్లాడుతున్నావు.
నీ నోటి పుణ్యమానే గదంతా జరిగింది. నీ నోరు నీ దగ్గర పెట్టుకుంటే గట్లెందుకు వేసిపోదురు?
నేను ఎవరి జోలికన్నా పోతున్నా నాన్న, ఇప్పుడు నువ్వు గిన్నె ఈ ఊళ్ళో వాడి నేను ఎవ్వరి తోటన్నా లొల్లి పెట్టుకున్నానా?
ఎవ్వరితోటి కానీ మాట వల్లేదు. కానీ ఇంకా కూరగాయలు తెంపకపోతే నీ ముళ్ళేం పోయింది? గన్ని మాటలు తిడుతుంది.
అయ్యో నేను ఎవరు తిట్టనే, నాకెందుకో కాళ్ళు రెక్కలంతానికి కడుపంతా విసికినట్టు అవుతుంది. ఇప్పటిది ఇప్పటి నేనే, ఇప్పటిది ఇప్పటి నేనే.
ఏ ఒకటి మాట్లాడినావు కానీ మాటలు కడుపు విసికినట్టు అవుతుందట, కాళ్ళు చేతులన్నీ అనుకుతున్నాయట. చేసి గింతంత సేపు అన్నా కాలేదు, నీకు ఇప్పుడే రోగం పుట్టిందా పైలా?
ఏ ఊకోయ్ భవాని, నీకేత తెలియదు కథ తెలియదు. పక్కిలు కాలిపోతే పరవన్న వండుక తినే మొఖం దానివి నువ్వు. నా ఇంటి ముంగట తీర్చిపోసిర్రు, నా బాణం ఎట్నో అవుతుంది, కుంపు కుంపు ఉంది, జబ్బలని నొస్తున్నాయి, తలకాయ పొడిచినట్టు అవుతుంది. ఏం చేయాలి దేవుడు అని పడితే ఊకో పెద్దవ్వ, మరి అవన్నీ ఎందుకు? ఏమన్నా దేవుడు నడకద్దావా అంటావా? ఇన్న నొత్తుందా అన్న నొత్తుందా అని ఎద్దులు పొడిచినట్టు ఓడబడుతుంది. ఆర్ఎంపి డాక్టర్ కన్నా గింత ఫోన్ చెయ్యి, కాళ్ళు రెక్కల తిమ్మిర్లు ఎక్కినట్టు వస్తాను, నీ దండం పెడతలే భవాని. ఏమన్నా అంటే మనసును పెట్టుకోకే, మీ పెద్దవ్వ పెద్దవ్వ అంటే కదా, మీ పెద్దవ్వ ఉంటుందని అనుకో, నేను తిట్టినే పట్టించుకోక నీ దండం పెడతా. ఇంకా ఎదురుగట్ట లచ్చక్కకు ఫోన్ చేసి గింత దేవుణ్ణి కూర్చోమని చెప్పు, రేపు శుక్రవారం. నాకంత ఎట్నో అవుతుంది భవాని, అగులు పుగులు అవుతుంది, ఏమోనే బయలు పెట్టేటట్టుందే.
ఏ ఒక నీ పెద్దవైతే ఎంక సిరిగాని ఓ మురిగిపోయినముండ ఓ మురిగిపోయినముండ ఎప్పటిదప్పుడు ఆపుట కాపుట వండుకొని తింటే ఏమవుతుంది? పొద్దుగాల అండింది మాపటిల్లు తింటివి, మాపటిల్లు అండింది మళ్ళీ పొద్దుగాల తింటివి. ఇప్పటిదిప్పుడే నీకు ఎరగబెడుతుందా నీ అనుమానమో కనిసేపు? ఇది కొడుతుందట అది కొడుతుందట, దించిపోసినందుకే ఇవన్నీ కొడుతున్నాయా? ఆ దించిపోసి ఏడు అర్ధగంట అయిందో గంట అయిందో కానీ దీనికి ఇప్పుడే బయలు పెడుతుందట, తలకాయ కొడుతుందట, కాళ్ళు చేతులు కొడుతున్నాయట. నీ మాటకున్న వారితే గంత పిరికి పిత్తులు దాన్ని మరి రోడ్డెక్కి మందిని ఎందుకు తిట్టాలనే? నోరు ఉన్నదాన్ని ఎటు పడితే అంటే మాట్లాడతావా? నీ రోగానికి తిప్పిండేవాడో మంచిగా అయింది నీకు. అయినా ముసల్దానా, నీ ఇంటి ముందడికి వచ్చి నీ వాకిట్లో దించిపోసే ధైర్యం ఎవరికున్నదే? నీ నువ్వే దించిపోసుకొని మందిని పిసోలని చేస్తున్నావా? నువ్వే ఊరు ఊరు తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి మంత్రిచ్చిన బియ్యం చల్తా అని అందరినీ పేర్నాల పెడితివి. ఇంకా నీకొచ్చే మంత్రాలు ఈ ఊరు మీద ఎవరికొత్తాయి? నీ నువ్వే దించిపోసుకొని అందరినీ పిచ్చోళ్ళని చేస్తాను నువ్వు. ఊకో.
అమ్మతోడే భవాని, అయ్యతోడే భవాని, నేనేం తెలియదుంటే భవాని, నాకు ఇవన్నీ తెలియదే భవాని.
ఏం తెలుసు మంత్రిచ్చిన బియ్యం చల్లుడు తెలుసా మరి?
అప్పుడప్పుడు చచ్చిపోయి అలుగునూరు అంతోడే భవాని, అప్పుడప్పుడు చచ్చిపోయి అలుగునూరు అంతోడే భవాని, నాకు అవన్నీ తెలియదే, నా ఇంటి ముంగట నేను చేసుకుంటా అని.
ఎందుకే అసొంటి నాటకాలు ఆడతావు? నిన్ననే అదే రోడ్డు ఎక్కి తిడుతీవి, కూరగాయలు తెంపకపోయి.
నీ మంత్రించిన బియ్యం ఎత్తా ఆడు దొక్కిపోతే ఆడు చచ్చిపోతాడు అది ఇదని మాట్లాడుతావు కదా. నీకు వచ్చిన మంత్రాలు ఇంకెవరికన్నా అత్తయ్యా?
నా ఉంచుకుందాని మీద ఒట్టే, నా ఉంచుకుందాని మీద ఒట్టే, నిజంగానే నాకు తెలియదే. ఉత్తగనే అన్న అట్లా, ఉత్తగనే అన్న అట్లా. ఇట్లా అంటే అందరు భయపడతారా అని ఇక నేను ఎవ్వరు జోలుకోని, ఎవ్వరు ఏమన్నా నచ్చి తెంపుకోను పోని. ఆ కాకరకాయలు కూడా తినా, ఆ కాకరకాయలు తింటే ఇంత మళ్ళీ నాకేమన్నా అవుతుంది. ఎవ్వరు అన్న తెంపుకొని పోని, నేను ఎవ్వరు జోలుకోను, ఎవ్వరని ఏమన్నా నేను దండం పెడుతున్నా భవాని, ఏదన్నా చెప్పే ఏం చేద్దామంటావు?
ఏం చేద్దాం, ఎవరన్నా దేవుణ్ణి అడుగుదంతి. నీ రోగం నీకు మంచిగా తిరిగింది. ఇప్పటికైనా నోరు మూసుకొని ఉండు, పడిచావు ఇంట్లో. నేను పోయేస్తా.
అయ్యో.
ఇగో ఏ ఇంకా వన్నమేంది లే,
వచ్చినా తెచ్చినా వాళ్ళు
ఏ పాలేవు మనలేవు.
ఎందుకు ఏమైంది?
ఇంకా పోస్ట్ పెద్ద పెడతా అంటే దానింటికే పోయినా.
మళ్ళీ ఏమైనా కొంప ముంచుతా ఏడుతుంది అది
అయ్యో ఎవరి కొంపన ముంచుడు కాదు, దాని కొంపనే మునిగింది. దాని ఇంటి ముందట ఎవడో దించిపోసిండు.
దించిపోసిందా? ఊళ్ళోనే కావని పోతాం అసలు పెద్ద దయ్యం అది. దాని ముంగట ఎవరు దించిపోతారే?
ఏ ఊకొత్తి నిజంగానే దించిపోసిర్రు. పాపం అది గొడవ గొడవ ఎడవబట్టే. అది తిడతా, అది మందిని తిడతా అంటే పిచ్చి కోపం వస్తుండే కానీ పాపం అది ఏడుతా అంటే గోస గోస అనిపిస్తుంది. దానికి ఇప్పుడే కాలు చేతులు అనుకుతున్నాయట, నెత్తంతా కొడుతున్నది, బయలు పెడుతుంది, కాలు చేతులన్నీ అనుకుతున్నాయి అన్నది. నేనే కొద్దిసేపు ఉండి ధైర్యం చెప్పొచ్చిన, ఏ గదంతా ఏం లేదు, ఎండకు పనికోతున్నావు కదా గదికే కాలెక్కలు అనుకుతున్నాయి కావచ్చు, గా భయం ఏం పెట్టుకోకు, అది ఎవడో వాటిగానే చేసిపోయాడు నేను బెదిరించడానికి అని చెప్పొచ్చిన.
అంతే కావచ్చు మరి, గల్ల పవర్ ఉంటుంది అలా పవర్ లేదు ఉంటుంది అది.
ఓ పిస మొగపోడా, నిమ్మకాయలు ఉన్నాయి, కోడిగుడ్డు ఉన్నది, ఎండుమిరపకాయలు ఉన్నాయి, పసుపు కుంకుమ ఇంకేమో ఏమో వేసి పెట్టిర్రు అందులో. ఇగో ఎందుకైనా మంచిది, గా దేవుని దగ్గరకు పోయి అరుచుకొని రాపో, ముసలిదానికి ఆయనతో ఏమన్నా అవుతుంది.
నేను పోను పోను పోనే
అగో గ గట్లంటవేంది, నీ దగ్గర చుట్టమేనా?
ఏం పోను.
మళ్ళీ అప్పుడో ఇప్పుడో ఇంత పింఛన్ పైసలు ఇచ్చే, మొన్న పోరానికి వ్యాన్ ఫీజు కడదామంటే రెండు వేలు ఇచ్చే, గట్ల పోనంటే ఎట్లా?
అది ఏ దగ్గర చుట్టం కానీ ఎన్ని వేలని అని దానికి కావాలి గిట్నే దాని ఆయమాన దాన్ని.
గట్ల అంటే ఎట్లా చెప్పు, దానికి మనం కాకపోతే ఎవరు ఉన్నారు? మంచైనా చెడైనా మనమే చూడబడుతుంది. గట్ల అనుకు జర పో నీ దయ.
అరే ఏం కాదే,
అరే ఆ ముసలిది భయపడి చచ్చేటట్టున్నది, జర పోరాదు.
ఏం కావాలి దాంతో, ఏం కాదు అది దించిపోసింది దాంతో.
అరే ఏం కాదంటావు
అరే ఆడికి ఏనా కానీ వాడు నా పేరు చెప్తాడు.
ఏంది? నీ పేరు చెప్తాడా?
అవు మరి
నీ పేరు ఎందుకు చెప్తాడు?
ఆ దించిపోసింది నేనే కదా, ఆ దించిపోసింది నేనే కదా.
అమ్మో నాకు తెలియకుండా నువ్వు మంత్రాలు ఎప్పుడు నేర్చుకున్నావు?
మంత్రం ఎక్కడిది మంత్రం ఇంటే నిజం అనుకుంటారు.
మరి
దాన్ని భయపడిద్దామని అట్లా చేసిన పొద్దుకి పోయి ముసుగేసుకొని పోయినా. దాని చెట్టు రెండు నిమ్మకాయలు, దాని మిరప చెట్లు ఐదు మిరపకాయలు, కొడుకుడు పుచ్చేది గుడ్డు కాదు, నేనే నా గుడ్డు గుడ్డు పెట్టుడు అని కొట్టుకొని కోసుకొని తిన గుడ్డు పక్క వారితే పోయి ఆడ పెట్టిన, చుట్టూ ముగ్గు పోసిన వచ్చిన.
ఓ నీ పిసపాడు అను గట్లెందుకు చేసినావు?
మరి రోడ్ ఎక్కువ కొడతా అది అది కయ్యర కయ్యర మంత్రాలు చెప్పిస్తా అది, మంత్ర బియ్యం పోతా అది.
ముసలిది భయపడి చావట్టే.
దానికి కాకుండా చెట్లు నాలుగు చెట్లు కూరగాయ చెట్లు.
అదేదో నోటి దూలతోటి అన్నది కానీ నువ్వైతే నిజంగానే చేసి వచ్చినావు కదా.
మరి దొడ్డికి పడాలి లాగురు దానికి, దొడ్డికి పడాలి లాగురు దానికి.
ఆల్రెడీ పడ్డది.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఇక ఏమంటుంది? ఇక నేనే ఎవరు జోలుకోను భవానీ, ఇక నేనే కూరగాయలు ముట్ట భవానీ అని కొడుతుంది.
ఓ బాబాయ్ అంటదా
కానీ ఆ ముసలిదానికి ఆ బెరికి ఎట్లా పోవాలి?
పోతుంది మెల్ల చెప్తుంది తీర్మానంగా.
సరే మా చెప్దు కానీ పో, పోయి కూరకేమన్నా తెంపక రాపో, నేను మాట చేస్తా.
ఇయ్య మొత్తం మాదే నా తోటిగా అది మళ్ళీ వస్తుంది దానికి ఏం కొత్త.